అనకాపల్లి ఎంపీ అభ్యర్థి ముత్యాల నాయుడికి జగన్ స్పెషల్గా కితాబిచ్చారు. బూడి ముత్యాల నాయుడు లోకల్ అంటూ నొక్కి చెప్పారు జగన్. ఇదే నియోజకవర్గం నుంచి కూటమి అభ్యర్థిగా బరిలో సీఎం రమేష్ ఉన్నారు. ఇప్పటికే రమేష్ రాయలసీమ నుంచి వచ్చిన నేతగా వైసీపీ ప్రచారం చేస్తోంది. దాన్ని మరింత బలపరుస్తూ ముత్యాల నాయుడు మీవాడు, లోకల్ అంటూ పరిచయం చేశారు.
అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా, అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా మీలో ఒకడిని, మీ లోకల్ని, మీలో ఒకడిని, మీ లోకల్ని, బీసీ వర్గాలకు చెందిన అన్నను ముత్యాల నాయుడును మీలో ఒకడిని మీ అభ్యర్థిగా, మన అభ్యర్థిగా ముత్యాల నాయుడుని ఎంపీగా నిలబెడతా ఉన్నాము. మీ చల్లని దీవెనలు, మీ చల్లని ఆశీస్సులు
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
అన్నపై ఉంచవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నాను. మంచివాడు, సౌమ్యుడు, మీ అందరికీ మంచి చేస్తాడు. డిప్యూటీ సీఎంగా కూడా మీ బిడ్డ క్యాబినెట్లో గొప్ప పాలన ఇచ్చాడు అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.